ఈ లోకంలో మనకి ఏది కావాలో అన్నీ సంపాదించుకోగలం, కానీ ఒకటి కావాలంటే మాత్రం దేవుడి దగ్గరికి రావాలి. అదేంటో మీరు ఎవరైనా చెప్పగలరా? అన్నీ ఈ లోకంలో బలం ఉన్నంతకాలం సంపాదించుకోగలం. అది ఇల్లైనా, బట్టలైనా, ఆస్తులైనా, ఏదైనా సరే ఓపికన్నంత వరకు, ప్రయత్నం చేసినంత వరకు సాధించగలిగింది సాధించవచ్చు. కానీ ఒకటి దేవుడి దగ్గర తప్ప ఇంకా ఎవరి దగ్గర దొరకదు. అది కూడా మనుషులు ఇస్తే మనుషులకి దేవుడితో పని ఉండదు. ఏంటో ఎవరైనా చెప్పగలరా? పరలోకం, నిత్య జీవం దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. అది కల్పితమైనదైతే, లేకపోతే మనుషులు తయారు చేయగలిగిందైతే ఎవరైనా సరే దాన్ని డబ్బుతో కొందామనో, లేకపోతే మనకున్న పలుకుబడితో కొందామనో, లేకపోతే మనకున్న జనబలంతో దాన్ని దక్కించుకుందామనో, యుద్ధం చేసో ఏదోలాగా దక్కించుకుందామని ప్రయత్నం చేస్తారు. కానీ అది భూలోకంలో దొరికేది కాదు, భూమి మీద మనుషుల దగ్గర దొరికేది కాదు. అది ఎక్కడ దొరుకుతుంది? పరలోకంలో దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. అది నిత్య జీవం. మనం ఇక్కడ ఏదైనా సంపాదించవచ్చు, కానీ నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే మాత్రం దేవుడి దగ్గర మాత్రమే సంపాదించుకోవాలి. ఇప్పుడు ఈ నిత్య జీవం కావాలంటే అర్హతలు ఏమిటి? మనుషులకు ఉండవలసిన ఆ యోగ్యతలు ఏంటి అంటే, మొట్టమొదటిగా మనుషులు ఎవరైనా చెప్పేది బాప్తిస్మం తీసుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చని. అది మాత్రమే అర్హత అంటే కాదు. కేవలము బాప్తిస్మం తీసుకుంటే మనిషి మారకుండా, మనసు మారకుండా, ఆలోచన మారకుండా, వ్యక్తిత్వం మారకుండా, కేవలం దేవుణ్ణి మారిస్తే అంత మాత్రాన పరలోకానికి చేరుకోరు. బాప్తిస్మం మాత్రమే దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళదు. బాప్తిస్మంలో ఉన్న మర్మాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్తారు.
బాప్తిస్మంలో ఉన్న విషయం ఏంటంటే, నువ్వు నీటిలో కడగబడినట్టుగా దేవుని రక్తంతో కడగబడి శుద్ధీకరించబడి నూతన జీవితాన్ని పొందుకోవడం, నూతనంగా జన్మించడం, క్రొత్త జీవితాన్ని ప్రారంభించడమే బాప్తిస్మం. అనుకుంటారు నీటిలో మునిగినంత మాత్రాన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతామని. లేకపోతే నిత్య జీవం, ఈ లోకంలో నిత్య జీవం అనేది ఏదైతే ఉండదు కాబట్టి, అది దేవుడి దగ్గరే ఉంటుంది కాబట్టి, పరలోకానికి వెళితే అక్కడ ఏ విధమైనటువంటి కష్టాలు, రోగాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వేదనలు, శోధనలు ఇలాంటివి ఏమీ ఉండవు కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అని ఆలోచించే వాళ్ళు, కేవలం ఈ ఆలోచనతోనే బాప్తిస్మం తీసుకునే వాళ్ళు దేవుని చిత్తానికి దూరంగా వెళ్తున్నారు. వాళ్ళకి లేనిది జ్ఞానం. వాళ్ళకి జ్ఞానము లేదు. వాళ్ళకి దైవ చిత్తానుసారమైన జ్ఞానం లేదు. వాళ్ళకున్నదల్లా ఈ లోక జ్ఞానం. వాళ్ళు అనుకుంటారు దేవుడి దగ్గర నుంచి బాప్తిస్మం తీసుకుంటే దేవుడి దగ్గరికి తిన్నగా వెళ్ళిపోవచ్చని. వాళ్ళు లోకానుసారమైన జ్ఞానం దేవుని దగ్గర పనిచేయదు. మనకి లోక జ్ఞానంతో పాటు దైవ జ్ఞానం చాలా అవసరం. దైవ జ్ఞానాన్ని ఎవరైతే పొందుకుంటారో వాళ్ళు పరలోకానికి వెళ్తారు. ఇప్పుడు మనకి కావాల్సింది దేవుడి దగ్గర ఉన్నది ఏంటి అని అంటే, నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే దైవ జ్ఞానం పొందుకోవాలి. అది దేవుని దగ్గరే ఉంది. మనల్ని దేవుడికి దగ్గరగా చేసేది దైవ జ్ఞానమే.